శుక్రవారం 9వ డివిజన్ పాత Guntur యాదవ హైస్కూల్ పరిసర ప్రాంతాల్లో సిద్ధం కార్యక్రమం జరిగింది.
హాయ్ తల్లి, నమస్తే. 4 మీటర్లు ఉన్నాయి. హలో, మీ అందరూ ఆశీస్సులు కావాలా? 2 సార్లు నన్ను గెలిపించారు, మరోసారి మా అమ్మాయిని గెలిపించండి. Thank you, thank you తల్లి, thank you తల్లి, thank you అమ్మా, thank you అమ్మా. ఈరోజు భగవంతుడు ఆశీస్సులతో 9వ వార్డు భాస్కర్ వార్డులో తిరుగుతున్నాం. చాలా చక్కటి స్పందన ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు అమ్మాయిని గెలిపిస్తాం, నూరి ఫాతిమా అని చెప్పి చెప్తుంటే నిజంగా చాలా ఆనందం కలుగుతూ ఉంది. అంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఈ జన్మలో Guntur 1వ నియోజకవర్గంలో ప్రజలు కూడా అందరూ కూడా ముస్తఫా మేము ఉన్నాం తోడుగా మీరు అంటుంటే నాకు నిజంగా ఎంత కష్టం ఉన్నా కూడా ఆ కష్టాల్లో కూడా నాకు ఆనందం కలుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలకి ఏ నాయకుడైనా ప్రజలకి మంచి చేస్తే 10 కాలాల పాటు ఉంటాడు, మంచి చేయకపోతే ఒక సంవత్సరానికే 5 సంవత్సరాలు తీసేస్తారు. అలాంటిది మరి తాడికొండ గ్రామంలో కూడా అక్కడ సర్పంచ్ చేసినప్పుడు 20 సంవత్సరాలు చెప్పినట్టే వేశారు. ఈరోజు Guntur నగరంలో కూడా మరి ఇది మూడోసారి. ఎన్నిసార్లైనా ప్రజలకు మంచి చేస్తే ఎన్నిసార్లైనా మనమే ఉంటాం. కాబట్టి మనం న్యాయం చేయాలనే కానీ ఎక్కడ డబ్బులకో లేకపోతే వేరే దానికి కాదు, కక్షలు కారుణ్యాలు కుట్రలు కాదు. ఏ పార్టీ వాళ్ళైనా సరే అందరూ మన వాళ్ళే అనుకొని ముందుకు సాగుతూ ఉన్నాను ఈ Guntur నగరంలో. అందుకనే ఏ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు బీజేపీ కానివ్వండి, Tdp కానివ్వండి, లేదా పవన్ గుర్తు కానివ్వండి, ఏ గుర్తు అయినా అందరూ కూడా మీకు మేము ఉన్నాం తోడుగా అంటుంటే నిజంగా చాలా ఆనందం కలుగుతూ ఉంది.